హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vanitha. Welcome to PNV Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి పొటాటో బజ్జీ అండి. ఈ బజ్జీ అనేది చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. బంగాళాదుంప అంటే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి. అలాంటి ఈ బంగాళదుంపల బజ్జీ అనేది సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. బంగాళదుంపల్ని ఇలాగా వాటర్తో శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. వీటిపైన ఉన్న పొట్టంతా తీసేసి బంగాళదుంపల్ని ఇలాగా రౌండ్ ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మరీ మందంగా కాకుండా అలాగే మరీ పలుచగా కాకుండా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ పోసుకుందామండి. అలాగే కొంచెం కళ్ళుప్పు కూడా వేసుకొని పక్కన పెట్టించుకుందాం. ఇలా వేయడం వల్ల బంగాళదుంపలు కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు శనగపిండి, అలాగే ఒక స్పూన్ వచ్చేసి బియ్యపు పిండి అండి. అలాగే ఒక పావు టీ స్పూన్ వచ్చేసి వాము వేసుకుందామండి. అలాగే కొంచెం పసుపు వేయడం వల్ల బజ్జీ అనేది మంచి కలర్ వస్తుందండి. అలాగే ఒక స్పూన్ కారం, మనకు రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుందామండి. ఇలా మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండి అనేది కలుపుకుందామండి. పిండి మరీ పలుచగా కలుపుకోకూడదండి, అలాగని చెప్పేసి మరీ గట్టిగా కూడా కలుపుకూడదు, ఈవెన్గా కలుపుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా పిండి మొత్తం కూడా కలిపేసుకున్నాను. మనకి స్పూన్తో తీసి చూస్తే మనకి ఇలా ఉండాలండి పిండి. ఇలా ఉంటే బజ్జీ వేసుకోవడానికి వీలుగా ఉంటుంది. చివరిగా కొంచెం వంట సోడా వేసుకుని కలుపుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ వేడవుతుందండి. మనం వాటర్లోంచి బంగాళదుంప ముక్కల్ని పక్కకు తీసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు పిండిని రెండు సైడ్లు కూడా పిండి పట్టించి ఇలాగ ఆయిల్లో వేసేసుకుందామండి. ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉండాలండి. బాగా వేడిగా ఉంటే బజ్జీలు మాడిపోతాయి. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి రాగానే మనం ఇలాగ బజ్జీలు చేసి పెడితే చాలా ఇంట్రెస్ట్గా తింటారండి. చూసారు కదండి, ఒక సైడ్ మంచి కలర్ వచ్చాక రెండో సైడ్ కూడా ఇలా వేగనివ్వాలి. చూసారు కదండి, బజ్జీలు అనేవి వేగిపోయాయి. ఇప్పుడు మనం ఈ బజ్జీలను ఒక ప్లేట్లో తీసి పెట్టేసుకుందాం. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి ఈ పొటాటో బజ్జీ అనేది రెడీ అయిపోయింది కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే PNV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.